అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురంలో ఏర్పాటు చేసిన సర్ ఆర్థర్ కాటన్ గోదావరి ట్రోఫీ పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్, కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావులు పూజా కార్యక్రమంలో పాల్గొని పోటీలను ప్రారంభించారు. ఆర్డీఓ శ్రీకర్, రాష్ట్ర తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి ఆకుల రామకృష్ణలు శాంతి కపోతాలను ఎమ్మెల్యే విడుదల చేశారు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు మనం ఆత్రేయపురంలోని కొత్తపేట నియోజకవర్గం ఆత్రేయపురం గ్రామంలోని ఈరోజు మనము ఇక్కడ పెడుతున్న పోటీలు, సంక్రాంతి పండుగ రోజు సందర్భంగా ఇక్కడ పెడుతున్న పోటీలు మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో, మన బండారు సత్యానందరావు గారి ఆధ్వర్యంలోని జరగబోతున్న పోటీలు. ఇక్కడికి వచ్చిన ప్రతి పార్టిసిపెంట్స్ అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్ చేస్తూ, అలాగే మీరందరూ కూడా, అందరూ విన్నర్సే, అందరూ కూడా అద్భుతంగా, అందరూ కూడా మంచి కాంపిటీషన్ పెడతారని, అలాగే మీరు.